లోకల్ బాడీ ఎన్నికలపై గులాబీ పార్టీ ఫోకస్ పెట్టింది. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr తో హరీష్ రావు, కేటీఆర్ కీలక భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలపై క్యాడర్ను సిద్దం చేయాలని kcr దిశానిర్దేశం చేయనున్నారు. మెజార్టీ జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలను గెలవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తోంది. కేటీఆర్ నిన్నటి నుంచి ఫామ్ హౌస్ లోనే ఉన్నారు. kcr తో సమావేశం అనంతరం కేటీఆర్ సిరిసిల్లాకు వెళ్లనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మండలాల వారీగా ముఖ్య నేతలతో కేటీఆర్ సమావేశం కానున్నారు. ఇప్పటికే కేటీఆర్ జిల్లాలో పర్యటిస్తున్నారు. నియోజకవర్గాల వారీగా బీఆర్ఎస్ క్యాడర్తో కేటీఆర్ సమావేశమవుతున్నారు. గులాబీ కార్యకర్తలను లోకల్ బాడీ ఎన్నికలకు కేటీఆర్ సిద్దం చేస్తున్నారు. మెజార్టీ జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలను గెలవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తోంది. లోకల్ బాడీ ఎన్నికలపై గులాబీ పార్టీ ఫోకస్ పెట్టింది. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr తో హరీష్ రావు, కేటీఆర్ కీలక భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలపై క్యాడర్ను సిద్దం చేయాలని kcr దిశానిర్దేశం చేయనున్నారు. మెజార్టీ జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలను గెలవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తోంది. కేటీఆర్ నిన్నటి నుంచి ఫామ్ హౌస్ లోనే ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మొత్తానికైతే ఇటు బీఆర్ఎస్ అయితే లోకల్ బాడీ ఎన్నికలపై మెయిన్ గా ఫోకస్ చేసింది. సో ఎలాంటి వ్యూహరచనతో ముందుకెళ్లబోతుంది?
రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో ఎన్నికల నగారా అయితే మోగనుంది. స్థానిక సంస్థల ఎన్నికలు ప్రభుత్వం నిర్వహించదలుచుకుంది. మరికొద్ది రోజుల్లో ఆ దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావచ్చని చెప్పి అటు అధికార పార్టీ ఇటు విపక్ష పార్టీ సిద్ధమవుతా ఉన్నాయి. దానికి సంబంధించి గత రాత్రి నుంచి కేటీఆర్ ఫామ్ హౌస్ లోనే ఉంటూ అటు kcr తో చర్చ జరుపుతున్నారు. ఇటు ఈ రోజు ఉదయమే kcr వద్దకు హరీష్ రావు కూడా వెళ్ళి స్థానిక సంస్థల విషయంలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎటువంటి అంశాలపై ప్రభుత్వానికి డిఫెన్స్ లో పొడగొట్టాలి, వారు ఎటువంటి అంశాలపై ముందుకు పోతారు, మనము ఎటువంటి అంశాలపై ముందుకు పోవాలని చెప్పి అటు ఇద్దరి నాయకులకు కూడా దిశానిర్దేశం చేస్తా ఉన్నారు kcr. అయితే కాంగ్రెస్ మాత్రం సంక్షేమ పథకాలకు సంబంధించిన విషయంలో ముందుకు పోవాలని చెప్పి నిర్ణయించినప్పటికీ కొంత అటు రైతు బంధు విషయంలో, తర్వాత ఇంకా రకరకాల విషయాల్లో పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయలేదని చెప్పి వీళ్ళు చెప్పే ప్రయత్నం చేసేదానికి పూర్తి స్థాయిలో ఎజెండా సిద్ధం చేసినట్లుగా కనిపిస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా దానికి తదనుగుణంగా వారికి డిఫెన్స్ చేసే విధంగా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలు పూర్తిగా ఇస్తాం, ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్పి కూడా వాళ్ళు సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఖచ్చితంగా స్థానిక సంస్థలు కొడితేనే నెక్స్ట్ ప్రభుత్వం మనం అధికారంలోకి రావాల్సిన ఉద్దేశంతో ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో పట్టు సాధించేందుకు అటు టీఆర్ఎస్ పార్టీ ఎన్నికలకు సిద్ధమవుతుంది, అటు క్యాడర్ను కూడా సిద్ధం చేస్తుంది. గ్రామాలలో ఇప్పటికే వాళ్ళు ప్రచారాలు మొదలుపెట్టారు. కొంత కొంత ఇప్పుడు సిద్దిపేట అటు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఇప్పుడే అటు కమిటీలు వేయడం, గ్రామాల్లో అటు అభివృద్ధి కమిటీలు వేయడము, తర్వాత గ్రామ నిర్వహణ కమిటీలు వేసుకోవడము, టీఆర్ఎస్ పార్టీ కమిటీలు వేసుకోవడం, తద్వారా ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు రాలేదో వారిని పట్టుకొని ఖచ్చితంగా ప్రజలకు అందాలి, కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకి సంక్షేమ పథకాలు అంటున్నాయని చెప్పి ఇప్పటికే అటు ఘర్షణ వాతావరణము గ్రామాల్లో అయితే నెలకొంది. అయితే అటు మంత్రులు పర్యటనకు వచ్చిన నేపథ్యంలో కూడా అటు జిల్లా వ్యాప్తంగా కొన్ని ఘర్షణ వాతావరణాలు చోటు చేసుకుంటున్నాయి. అటు ప్రోటోకాల్ విషయంలో అయితేనేమి, తర్వాత ప్రజలకు అందరికీ ఇందిరమ్మ ఇల్లు అంతలేవని, పెన్షన్లు ఇవ్వట్లేదని, రేషన్ కార్డు పూర్తిస్థాయిలో ఇవ్వట్లేదని ఇప్పటికే మంత్రి వచ్చినప్పుడు టీఆర్ఎస్ కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి అటు సంక్షేమ పథకాల విషయంలో ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటూ కొట్లాడే ప్రయత్నం అటు టీఆర్ఎస్ చేస్తుంది, అటు బీజేపీ కూడా అంతే కోణంలో కొట్లాడుతుంది, అటు కాంగ్రెస్ కూడా వీటికి విభిన్నంగా వీరికి ధీటుగా పోటీ చేసే ప్రశ్నించే ప్రయత్నం చేస్తుంది.
Right, thank you Raju. స్థానిక సంస్థల ఎన్నికలపై హస్తం పార్టీ ఫోకస్ చేసింది. స్థానిక ఎన్నికలకు క్షేత్రస్థాయి నేతలు, కార్యకర్తలను సమాయత్తం చేసేందుకు ప్రజల వద్దకు కాంగ్రెస్ అనే పేరుతో టీపీసీసీ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఉమ్మడి జిల్లాల వారీగా పార్టీ నేతలు, ముఖ్య నాయకులతో AICC incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar సమావేశమయ్యారు.
ఇటు స్థానిక సంస్థల ఎన్నికలపై హస్తం పార్టీ ఫోకస్ చేసింది. స్థానిక ఎన్నికలకు క్షేత్రస్థాయి నేతలు, కార్యకర్తలను సమాయత్తం చేసేందుకు ప్రజల వద్దకు కాంగ్రెస్ అనే పేరుతో టీపీసీసీ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఉమ్మడి జిల్లాల వారీగా పార్టీ నేతలు, ముఖ్య నాయకులతో AICC incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar సమావేశమయ్యారు. జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత కీలక నిర్ణయం తీసుకున్నారు. బీసీ బిల్లు చర్చ రాజకీయాల్లో మంటలు రేపుతున్నాయి. ఈ క్రమంలోనే బీసీ బిల్లు అమలు చేయాలని పట్టుబట్టిన ఎమ్మెల్సీ కవిత కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు 4, 5, 6 తేదీలో హైదరాబాద్ వేదికగా నిరాహార దీక్ష చేయనున్నారు. బీసీ బిల్లు సాధించేందుకు 72 గంటల పాటు నిరాహార దీక్ష చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు సిద్ధమవుతున్నారు.
ఒక నిజమైనటువంటి నిబద్ధతతో కూడినటువంటి 72 గంటల నిరాహార దీక్షను నేను చేయబోతా ఉన్నాను హైదరాబాద్లో 4, 5, 6 తారీఖున, ఆగస్టు 4, 5, 6 తారీఖున. నేను ఇదివరకు ఎట్లా అయితే అంబేద్కర్ విగ్రహ సాధన కోసం 72 గంటల నిరాహార దీక్ష చేశానో, బీసీ బిల్లు సాధన కోసం కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచడానికి, మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డలకు ఎంత అవసరం ఉంది బీసీ బిల్లు అనేటటువంటి అంశాలని ప్రపంచానికి తెలియజెప్పడానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా, తెలంగాణ బిడ్డగా, ఒక సోదరిగా నేను నిరాహార దీక్ష 72 గంటలది 4, 5, 6 ఆగస్టు నాడు చేయబోతా ఉన్నాను. దీనికి సంబంధించి మేము ప్రభుత్వానికి కూడా ఇమీడియట్గా పర్మిషన్ కోసం పెట్టుకుంటాం. వాళ్ళు పర్మిషన్ ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఎక్కడ వీలైతే అక్కడ కూర్చొని 72 గంటలు మాత్రం ఖచ్చితంగా దీక్ష చేస్తాం.
పౌర సరఫరాల శాఖలో భారీగా అవినీతి జరిగిందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఈ క్రమంలోనే ఈడీ కార్యాలయంలో బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఈడీ కార్యాలయానికి బీఆర్ఎస్ నేతలు చేరుకున్నారు. పౌర సరఫరాల శాఖలో జరిగిన అవినీతిపై విచారణ జరపాలని ఈడీని కోరారు. సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ వందల కోట్ల అవినీతికి పాల్పడ్డారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది.
ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో కృష్ణానది పరవళ్లు తొక్కుతుంది. శ్రీశైలం నుంచి భారీగా వరద నీరు వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయం జలకలను సంతరించుకుంది. గతానికి భిన్నంగా జులై నెలలోనే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇలా జరగడం 18 సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి. సాధారణంగా ఆగస్టులో సాగర్ నిండుతుంది. పైనుంచి వరద కొనసాగుతుండటంతో మంత్రుల చేతుల మీదుగా నీటిని విడుదల చేశారు. నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయానికి వరద కొనసాగుతుంది. అధికారులు 5 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో 2,32,290 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 2,01,743 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం పూర్తిస్థాయి నీటి మట్టం 883 అడుగులుగా ఉంది. ప్రస్తుతం నీటి నిలువ 204 టీఎంసీలుగా ఉంది. కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల విడుదల వాయిదా పడింది. ఫలితాలు విడుదల కావాల్సి ఉండగా చివరి నిమిషంలో ఫలితాలను వాయిదా వేస్తున్నట్లు హోంమంత్రి అనిత ప్రకటించారు. తుది జాబితాను మరోసారి పరిశీలించాలని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్ణయించిందని, ఎలాంటి చిక్కులు రాకూడదనే ఉద్దేశంతోనే వాయిదా వేసినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ రోజు ఫలితాలను పరిశీలించి బుధవారం విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు. 6,100 కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి 2022 జనవరి 22న ప్రిలిమినరీ రాత పరీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5,09,579 మంది అభ్యర్థులు కానిస్టేబుల్ ఎగ్జామ్ కు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో 5,03,487 మంది హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోగా 4,58,219 మంది అభ్యర్థులు మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. ప్రిలిమినరీ పరీక్షలో అర్హత మార్కులను ఓసీలకు 40%, బీసీలకు 35%, SC, ST, ex service men అభ్యర్థులకు 30%గా నిర్ణయించారు. చివరి నిమిషంలో ఫలితాల వాయిదాతో ఒక్కసారిగా అభ్యర్థుల్లో ఆందోళన, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల విడుదల అయితే వాయిదా పడింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, మెయిన్ గా ఈ ఫలితాలు వాయిదా పడటానికి కారణం ఏంటి?
Thank you Shalini. అయితే 2022లో జరిగిన ఎగ్జామినేషన్ ఫలితాలు కూడా అప్పుడే ప్రకటించాలి. కానీ ఈ నేపథ్యంలోనే ఒక చాలా వరకు కూడా అంటే 15% వరకు అభ్యర్థులు హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదా ఏంటనేదాన్ని మనం పక్కన పెట్టుకుంటే కనుక ప్రధానంగా దీంట్లోనే అంటే ఏపీ పోలీస్ బోర్డు సెలక్షన్స్ లోనే కొంతమేర అవకతవకలు జరిగినట్టు గతంలో కూడా వాయిదా వేశారు. ఈ పోలీస్ ఎలక్షన్స్ లోనే అంటే కానిస్టేబుల్ పరీక్షలకు కూడా ఓసీ, బీసీ, ఎస్సీ కేటగిరీ కింద సెలక్షన్స్ చేశారు. అయితే గతంలోనే అంటే స్టేట్ ఎంప్లాయ్మెంట్ బోర్డులో కూడా కొంత అవకతవకలు జరిగి దాని మీద కేసు నలుగుతుంది. అదే నేపథ్యంలోనే ఈ సివిల్ కానిస్టేబుల్స్ మరియు ఏఆర్ కానిస్టేబుల్స్ కూడా కొంతమేర అవకతవకలు జరిగాయని చెప్పేసి కూడా వాయిదా వేయటం కూడా జరిగింది గతం నుంచి కూడా. దాన్ని మొన్న ఒకసారిగా కూడా విడుదల చేయాలి, కానిస్టేబుల్స్ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్నారు. అలాగే ప్రోరేటా డివిజన్ ప్రకారం కూడా ప్రతి పోలీస్ స్టేషన్ కి దాన్ని బట్టి కానిస్టేబుల్స్ ని పెంచవలసిన అవసరం ఉంది. అయితే క్రైమ్ రేట్ విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో కూడా ఈ సెలక్షన్స్ చేయాలని 12 సంవత్సరాల క్రితమే నిర్ణయించుకున్నారు. అయితే ఫస్ట్ స్టేజ్ లో చేయడం కూడా జరిగింది. సెకండ్ స్టేజ్ వచ్చేటప్పుడు కూడా కొంతమంది సెలక్షన్స్ మాత్రమే చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ సెలక్షన్స్ అన్ని దేహదారుఢ్య పరీక్షలు, రన్నింగ్ పోటీలు అంటే ఈ ఏదైతే సర్టిఫికెట్ల వారీగా కూడా ఎస్సీ, బీసీ, ఎస్టీ సర్టిఫికెట్ల వారీగా కూడా కొంత ఫిల్టరేషన్ చేయడం కూడా జరిగింది. కానీ దీనిపైన పోలీసు డిపార్ట్మెంట్ కొంత అనుమానాలు, ఉన్నతాధికారులు కొంత అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే దీనిపైన మరొకసారి స్క్రూటినీ చేయాలి. ఏదైతే గతంలో సెలక్షన్ అయిన కానిస్టేబుల్ లిస్టును పరిగణలో తీసుకుని కేటగిరీ వైజ్ గా SC, ST, BC category wise తో పాటుగా దానికి సంబంధించిన ఎవరైతే హోంగార్డులు కూడా కొంత దీంట్లో ఎగ్జామ్స్ ఉంది, వీళ్ళందరికీ కూడా మరొకసారి స్క్రూటినీ చేయాలని చెప్పేసి భావించారు. అయితే గత ప్రభుత్వంలో కొంతమేర ఈ ఉద్యోగాల పిలిచినప్పుడు కూడా ఉద్యోగ నియామకాల్లో కొంతమేర ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినాయి. ఆ ఉద్యోగ నియామకాల్లో అప్పట్లో సీతారామాంజనేయులు కూడా ఐపీఎస్ అధికారి బోర్డు మెంబర్ గా వ్యవహరించారు. ఆయన కూడా ఇప్పుడు ప్రస్తుతం జైల్లో ఉన్నారు. దీనిపైన కూడా మరింతగా లోతుగా దర్యాప్తు చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్, ఏపీ ప్రభుత్వం, పోలీసు ఉన్నతాధికారులు కూడా నిర్ణయించారు. ఈ మేరకే ఈ రోజు రిజల్ట్ ను వాయిదా వేస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. Geethika.
Right, thank you Vasu.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ మరో భారీ రాకెట్ ప్రయోగానికి రంగం సిద్ధం చేసింది. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుండి రేపు సాయంత్రం 5:40 GSLV F-16 rocket ద్వారా నిసార్ ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఈ రాకెట్ ద్వారా 2392 కిలోల బరువు కలిగిన నిసార్ ఉపగ్రహాన్ని ఇస్రో, నాసా కలిసి సంయుక్తంగా రూపకల్పన చేశారు. ఇక ఈ రోజు మధ్యాహ్నం 2:10 GSLV F-16 rocket count down ప్రారంభం కానుంది. 27 గంటల 30 నిమిషాల సుదీర్ఘ కౌంట్ డౌన్ ప్రక్రియ అనంతరం రాకెట్ నింగిలోకి వెళ్లనుంది. ఇది పూర్తిగా వాతావరణ సమాచారం కోసం రూపొందించిన ఉపగ్రహం. అత్యంత అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన ఈ నిసార్ ఉపగ్రహం ద్వారా విలువైన వాతావరణ సమాచారం అందుతుంది. షార్లోని రెండవ ప్రయోగ వేదిక నుండి GSLV F-16 rocket ద్వారా భూమికి 743 కిలోమీటర్ల ఎత్తులో అంతరిక్ష కక్షలో నిసార్ ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. PSLV C-61 rocket ప్రయోగం విఫలమైన తర్వాత జరుగుతున్న ఈ రాకెట్ ప్రయోగం విషయంలో ఇస్రో శాస్త్రవేత్తలు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నిసార్ ఉపగ్రహం ప్రయోగం అనంతరం ప్రతి 12 రోజులకు ఒకసారి భూమిని చుడుతూ పరిశీలించి సమాచారాన్ని ఇస్రో కేంద్రానికి సమాచారం అందిస్తోంది. ఈ ఉపగ్రహం స్పష్టమైన 3D చిత్రాలను అందించనుంది. ఇక ఇటు ఇస్రో మరో రికార్డు సృష్టించేందుకు సిద్ధమైంది. శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి నాసా, ఇస్రో సంయుక్తంగా రూపొందించిన అపేర్చర్ రాడార్ ఉపగ్రహం రేపు నింగిలోకి ఎగరనుంది. ఈ క్రమంలోనే GSLV F-16 rocket ప్రయోగం విజయవంతం కావాలని ఇస్రో చైర్మన్, శాస్త్రవేత్తలు, షార్ డైరెక్టర్లు తిరుమల శ్రీవారిని ప్రార్థించారు. ఈ సందర్భంగా ఉదయం VIP break సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. గర్భగుడిలో F-16 నమూనా రాకెట్ ను శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాల చెంత ఉంచి తులసీ దళంతో అర్చకులు పూజ చేసి శాస్త్రవేత్తలకు ఆశీస్సులు అందించారు. అనంతరం రంగనాయకుల మండపంలో ఆలయ పండితులు వేదాశీర్వాదం అందజేయగా అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
We are going to have a satellite called NISAR, NASA ISRO Synthetic Aperture Radar Satellite. This satellite, there are two important payloads. There is a S-band synthetic aperture radar payload and a L-band synthetic aperture radar payload. S-band SAR is realized by ISRO, L-band SAR is realized by JPL USA.
And there is a 12-meter unfurlable antenna, and the satellite is totally built by ISRO. Satellite is built by ISRO, and the rocket is the GSLV Mark II rocket, GSLV F-16 rocket. So this launch is targeted tomorrow evening 5:40, and this satellite is going to be useful for Earth observation, disaster warning and mitigation. So multiple applications this satellite is going to be useful, and this satellite will cover the entire globe once in 12 days. It will continuously cover the entire globe, and the data will be utilized by the global community for the welfare of the global community.
Gaganyaan is our program to take Indians in our Indian rocket with Indian technology from Indian soil, take it to space, stay there for a few days, come back safely, bring them back to Indian shore. And that is the first primary objective of Gaganyaan. That is the stepping stone for our future manned space program, so that Indians will populate the solar system. They go to moon or even beyond. So this is the beginning. So we are developing, the technologies are all developed. We are now qualifying the technology. We will have 3 unmanned flights prior to having the crewed flight. And the 4 crew astronauts have been selected. They are also getting ready for the mission.
వాతావరణంలో వచ్చిన మార్పులతో రాష్ట్రంలో జ్వరాల తీవ్రత పెరిగింది. నిత్యం వందలాది రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. సర్కారు దవాఖానాల్లో వార్డులు కిటకిటలాడుతున్నాయి. వాతావరణంలో వచ్చిన మార్పులతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. డెంగీ, చికెన్ గున్యా, టైఫాయిడ్ వంటి విష జ్వరాల తీవ్రత పెరిగింది. ఖమ్మం జిల్లాలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. భిన్నమైన వాతావరణ పరిస్థితి ఉండటంతో ఒక్కసారిగా రోగాలు గుప్పుమంటున్నాయి. అప్పుడప్పుడు వర్షాలు పడటం సహా మబ్బు పట్టడం వ్యాధులకు అనుకూల పరిస్థితులుంటున్నాయి. ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి రోజువారీ అవుట్ పేషెంట్ల సంఖ్య క్రమంగా పెరుగుతుందని ఆసుపత్రి సూపరింటెండెంట్ నరేందర్ అంటున్నారు. ఇక సీజనల్ వ్యాధులపై మరింత సమాచారాన్ని ఖమ్మం నుంచి మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు అయితే ప్రారంభమై ఈ నేపథ్యంలో అటు వైద్య ఆరోగ్య శాఖ కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే గిరిజన ఆవాసాల నుంచి కూడా భారీగా ఇటు ఏదైతే డెంగ్యూ, మలేరియా వ్యాధులతోనూ కూడా ప్రజలు అయితే ఆసుపత్రి పాలవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లా ప్రధాన ఆసుపత్రికి భారీగా కూడా అటు అంటే రోగులు కూడా వచ్చి చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సాధారణంగా ఉన్నటువంటి ఓపీ కంటే కూడా క్రమంగా ఓపీ కూడా పెరుగుతున్న నేపథ్యంలోనే ప్రజలకు కూడా అటు ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేకంగా దృష్టి సారించి అంటే వైద్య సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తుంది. ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా కూడా వారికి సేవలు కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లా సూపరింటెండెంట్ మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ సీజనల్ సంబంధించినటువంటి ఎటువంటి ఎక్కువగా ఏ జబ్బులకు సంబంధించి వస్తున్నారు?
ఈ వర్షాకాలము వర్షాలు ఎక్కువ కావడం వలన మనకి నార్మల్గా జలుబు, దగ్గు పేషెంట్స్, జ్వరాల పేషెంట్స్ ఎక్కువవుతారు. జ్వరాలు అనేటివి, జలుబు దగ్గు అనేటివి వైరల్ వల్ల కానీ, బ్యాక్టీరియల్ వల్ల కానీ, పారాసైటిక్ ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు. కామన్గా ఇన్ఫ్లుయెంజా వైరస్ ఇన్ఫెక్షన్ తోటి జలుబు దగ్గు వస్తూ ఉంటుంది. డెంగ్యూ ఫీవర్ తోటి జ్వరాలు వస్తూ ఉంటుంది. మలేరియా తోటి కూడా ఫీవర్ వస్తూ ఉంటుంది. ఈ వర్షాకాలపు వచ్చే వ్యాధులన్నిటికి కూడా మనం సపరేట్గా డాక్టర్స్ని పెట్టాము, సపరేట్ వార్డులు పెట్టాము, సపరేట్ మెడిసిన్స్ ఉన్నాయి, సపరేట్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి. ఏ మెడిసిన్ కూడా ఏ ఇన్వెస్టిగేషన్ కూడా మనకు కొదువ లేకుండా సఫిషియెంట్గా ఉన్నాయి. రక్త కణాలు మార్పిడికైనా రక్త కణాలు ఎక్కించడానికి కూడా బ్లడ్ బ్యాంక్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకు అందుబాటులో ఉంది. ఈ జ్వరాలలో కామన్గా ఏమైతాయంటే ప్లేట్లెట్ కణాలు అనేటివి తక్కువైపోయి రక్తం గడ్డగట్టకుండా రక్తం కారుతూ ఉంటుంది. వాటికి మనం ఫ్రెష్ ప్లేట్లెట్స్ ఎక్కిస్తాము. ఆ సదుపాయం కూడా మన దగ్గర ఉంది. వర్షాకాలంలో మనకు ఇంకా ఈ కుక్కల బెడద, పాముల బెడద, తేళ్ళు, ఆ ఇన్సెక్ట్స్ బెడద ఉంటాయి. వాటికి కూడా మనము anti rabies vaccines, immunoglobulins plus anti snake వీనమ్లు అందుబాటులో ఉన్నాయి.
ప్రధానంగా ఇప్పటికే అంటే సీజనల్కి సంబంధించి అంటే ఓపీ ఏ విధంగా పెరుగుతుంది గతంతో పోల్చుకుంటే?
గతంలో 1200, 1500 ఉండేది. ఇప్పుడు 1800 టు 2000 ఓపీ వరకు పెరిగింది. అండ్ ఐపీ కూడా ఎక్కువనే పెరిగింది. 500, 560, 570 వరకు ఓపీ వస్తుంది. దాంతో పాటు మనకు ఎంసీహెచ్లో డెలివరీల సంఖ్య కూడా ఎక్కువనే పెరిగింది. 30 నుంచి 35 వరకు డెలివరీలు అవుతున్నాయి. అందులో కొన్ని emergency caesarean sections, non emergency caesarean sections ఉంటాయి. మాకు ప్రధానంగా ఈ 102 అంబులెన్సెస్ తోటి ఎక్కువ ఎంసీహెచ్కి ఫీడింగ్ ఉంటుంది. అవన్నీ మనం చూసుకుంటూ ఉన్నాం.
అంటే ప్రధానంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇటు డెంగ్యూ, మలేరియా కూడా ఎక్కువగా వస్తుందని చెప్పేసి వస్తుంది. ఇప్పటికే అటు తల్లాల్లో ఓ మహిళ కూడా చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మాకు ఇప్పుడు టెర్షియరీ లెవెల్లో అక్కడ ఊర్లలో నుంచి చూసి ఏమన్నా ఎక్కువ ప్రమాదకరంగా ఉన్నప్పుడు మా దగ్గర పంపడం జరుగుతుంది. ఇంతవరకు 2-3 కేసులు వచ్చినాయి. మనము ఇంతకుముందు డెంగ్యూ కేసు వచ్చి చనిపోయిన వాళ్ళ అమ్మమ్మ కూడా మన దగ్గర అడ్మిట్ కావడం జరిగింది. ఆమె పరిస్థితి మంచిగానే ఉంది. ఆమెకు ట్రీట్మెంట్ బాగానే అందుతుంది. ఆమెకి ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు. మొన్ననే ఇద్దరు చిన్నపిల్లలు కూడా అడ్మిట్ అయ్యి వాళ్ళను కూడా మనం మంచిగా చూసుకొని డిశ్చార్జ్ చేయడం కూడా జరిగింది.
అంటే ప్రధానంగా ఇప్పటికే ఎన్ని కేసులు నమోదయ్యాయి డెంగ్యూకి సంబంధించి ఎస్పెషల్లీ అది ఎటువంటి ట్రీట్మెంట్ అందుతుంది?
మనకు అంటే ఖమ్మం జిల్లాలో ఎన్ని అనేది మనం చెప్పలేము. మా హాస్పిటల్కి అయితే 4-5 కేసులు వచ్చినాయి. వాటిని మనం చూసుకున్నాము. కొన్ని ఓపీ బేసిస్లో కానీ ఐపీ బేసిస్లో కానీ ట్రీట్ చేయడం జరిగింది. ఏం ప్రమాదకరమైన డెంగ్యూ కేసులు అయితే ఇప్పటివరకు అయితే మన హాస్పిటల్కి ఏది రాలేదు.
అంటే పరిశుభ్రత విషయంలో ఎటువంటి నియమాలు పాటిస్తే ఇటు వ్యాధుల బారిన పడకుండా అవకాశం ఉందంటారు?
సో వర్షాకాలం మొదలైన తర్వాత మనం ఖచ్చితంగా మన ఇంటి పరిసరాలు కానీ ఎక్కడైనా కానీ వాతావరణంలో వచ్చే మార్పుల ప్రకారం శుభ్రత, చుట్టుపక్కల శుభ్రతను పాటించా ఉండాలి. వ్యక్తిగత పరిశుభ్రతను పాటించినట్లయితే మన ఇంటి చుట్టూ పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా ఉన్నట్లయితే దాదాపు ఈ డెంగ్యూ వ్యాధి అనేది మనకి రాకుండా ఉంటుంది. గతంలో కూడా ఈ ఖమ్మం జిల్లాలో చాలా ప్రాక్టీస్ చేసి ఉన్నాం. గతంలో మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో డ్రై డే ఫ్రైడే లాంటి కార్యక్రమాలు వినూత్నంగా చేపట్టి అరికట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎప్పుడన్నా కూడా ఏదైనా కూడా బయట వ్యక్తుల ద్వారా వెళ్ళి ర్యాపిడ్ టెస్టులతో పాజిటివ్ లాగా కాకుండా మా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేసి ఖచ్చితమైన మా ఎలిజా టెస్ట్ ద్వారా మీరు నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే ఆ వ్యాధిని మీరు గుర్తించాలి. అదేవిధంగా బయట వారి ప్రలోభాలు మీరు గురి కావద్దు. మా దగ్గర 4 దఫాలుగా ఒక రోజులో 4 దఫాలుగా మేము టెస్టులు చేస్తూ ఉన్నాం. ఎన్ని కేసులు వచ్చినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా దగ్గర టెస్ట్ కిట్లు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే తల్లాడ మండలం నుంచి వచ్చిన కేసులను కూడా మేము సమర్థవంతంగా ట్రీట్మెంట్ నిర్వహించాం.
ఖమ్మం జిల్లా నుంచి అంటే రోగులు ఎక్కువగా వస్తున్నారు, వారికి ఎటువంటి సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తున్నారు, ఎటువంటి సేవలు అందిస్తున్నారు?
సార్, ఇక్కడ ముఖ్యంగా కూడా వర్షాకాలం సందర్భంగా మామూలు జనాలకి జ్వరాలతో పాటు వాటర్ కంటామినేషన్, ఎందుకంటే వాటర్ పైప్ లైన్స్ కానీ వర్షంలో ఆ ఊర్లలో కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కూడా వాటర్ కంటామినేట్ అయిన తర్వాత పిల్లలు కానీ పెద్దలు కానీ ఆ వాటర్ కంటామినేషన్ అయిన వాటర్ తాగితే టైఫాయిడ్ అనే జబ్బు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వైరల్ ఫీవర్స్ కాకుండా టైఫాయిడ్ని కూడా అరికట్టాలంటే ముఖ్యంగా ఊళ్ళలో గ్రామాల లెవెల్లో pipe lines, water pipe lines కానీ కరెక్ట్ ఉండలేదు చూసుకోవాలి. ఇంకొకటి అందరి ఫ్యామిలీస్ కూడా వాళ్ళు కాచి వడబోసిన నీరు తాగాల్సిన అవసరం చాలా ఉన్నది.
ప్రధానంగా చూస్తుంటే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే ప్రజలంతా కూడా ప్రత్యేకంగా వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిశుభ్రత అంటే పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచి మాత్రం ఇటువంటి వ్యాధుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే రోగులు కూడా ప్రత్యేక సేవలు అందించడం కోసం మాత్రం మా వైద్య సిబ్బంది ప్రత్యేకంగా అందుబాటులో ఉంటున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా సేవలు కూడా అందిస్తున్నామని చెప్పేసి అయితే అంటే ఆర్ఎంఓ గారు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj news, ఖమ్మం.